దీన్ని ఎందుకు ఒక పెద్ద ఇష్యూ చేస్తున్నారు? ఎందుకో పొలిటికల్ వాళ్ళు ఎందుకు భయపడుతున్నారు నాకు అర్థం కాదా? ఇది ఒక వ్యవస్థ. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో కర్ణం సిస్టమ్ తీసేసినారు. కర్ణం అంటే ఎన్టీ రామారావు వచ్చిన తర్వాత దాన్ని అబాలిష్ చేసి, తహసీల్దార్ సిస్టమ్ని అబాలిష్ చేసి ఎంఆర్ఓ సిస్టమ్ వచ్చింది, మండల్ రెవెన్యూ ఆఫీసర్ సిస్టమ్ వచ్చింది. అంతకుముందు రిజిస్ట్రేషన్లు కూడా చేసుకోవాలంటే అందరు తాడిపత్రికే రావాల. దాని తర్వాత ఏమైంది, యాడిగలో కూడా రిజిస్ట్రేషన్ ఆఫీస్ పెట్టారు. ఎంఆర్ఓ ఆఫీసులు వచ్చినాయి. ఎంఆర్ఓ అంటే మండల్ రెవెన్యూ అధికారి. అప్పుడు తహసీల్దార్ సిస్టమ్ ఉన్నప్పుడు పుట్లూరు, ఎల్లనూరు, తాడిపత్రి, తాడిపత్రి చుట్టుపక్కల, మళ్ళీ పెద్దవాడు లేదు మనకి, అది యాడికి ఉత్తికుండింది. ఎందుకు చేసినారు అంటే ఈజ్ అంటే పని ప్రజలకు సుఖంగా తొందరగా అయిపోయిన ఉద్దేశంతో డివైడ్ చేసుకుంటూ వచ్చినారు. దాని తర్వాత ఏమైంది, జగన్ పరిపాలన వచ్చినాక సచివాలయాలు పెట్టినాడు. ఈ సచివాలయ సిస్టమ్ ఇంకా ఎందుకంటే ఎంఆర్ఓ సిస్టమ్ ఇంకా కష్టంగా ఉందని, ఇంకా దగ్గరికి రావాలని చెప్పి, ప్రజలకు దగ్గరగా ఉండాలని చెప్పి ఒక్కొక్క మండలాల్లో దగ్గర దగ్గర ఎన్ని కట్టినారా? పల్లె పల్లె కాదులే, మండల
ఇరవై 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 ఆరు ఇరవై గ్రామ ఎన్ని గ్రామ పంచాయతీలు, రెండు వేలు మూడు వేలు పాపులేషన్.
దాన్ని బట్టి ఇప్పుడు చూస్తే ఎక్కడెక్కడ ఉన్నాయి దగ్గర దగ్గర చిన్నపప్పూర్లో ఉంది, చిన్న పడవల్లో ఉంది. ఇంకా వచ్చి ప్రతి విలేజ్లో దగ్గర దగ్గర నాలుగైదు విలేజ్కి అటాచ్ చేసి ఆలూరులో పెట్టారు. ఆలూరులో అంటే బోడాయిపల్లి, అదేంది వెలంకూరు, అది అట్లా. అంటే ఇంకా పని ఇంకా ఈజ్ చేసేదానికి పెట్టినారు. ఆ వ్యవస్థలోనే ఏమొచ్చింది, దానికి అధికారులు ఉన్నారు.
దానికి అటాచ్మెంటే వాలంటీర్లు కూడా. ఇంటింటికి యాభై ఇండ్లకు యాభై ఇండ్లకు ఒక వాలంటీర్. మంచి సిస్టమ్. కానీ అడ్మినిస్ట్రేషన్ లేక చెడిపోయింది. కానీ చాలా మంచి సిస్టమ్. నేను మున్సిపల్ చైర్మన్ని. యాభై ఇండ్ల కాడికి పోయినప్పుడు వాడు ఎవడో చెప్తాడు, అమ్మా ఇక్కడ లైట్ పడలేదు అంటాడు, ఫోన్ నెంబర్ రాసుకొని మాకు మెసేజ్ ఇస్తారు. ఇక్కడ కాలం ఎత్తలేదు అంటాడు, ఇమీడియట్గా మెసేజ్ వస్తుంది. చెత్త ఎత్తలేదు, ఇమీడియట్గా మెసేజ్ వస్తుంది. System is very good. దాన్ని ఏం చేసినాడు జగన్ రెడ్డి గారు? విజయసాయి రెడ్డి చాలాసార్లు చెప్పినాడు, ఈ వ్యవస్థలో తొంభై తొమ్మిది మంది మన కార్యకర్తలు అన్నాడు. వాళ్ళ కార్యకర్తలు కాకపోయినా కార్యకర్తలుగా చేసేసుకున్నారు. ఏదో రిజైన్ చేయము అంటారు, రిజైన్ చేయండి అంటారు. నేను కూడా ఏం చేసినాను, రెండు వేల ఐదు వందల ఓట్లు ఉంటాయి ఓ బూత్లో దగ్గర దగ్గర సరే. ఈ రెండు వేల ఐదు వందల ఓట్లు నేనేం చేసినాను, నూరు ఓట్లకు అంటే మాకు ఇరవై ఐదు ఇండ్లు వచ్చాయి. మేము వాలంటీర్ చేసుకున్నాం. వాళ్ళు జీతాలతో వాళ్ళు చేస్తారు, మా వాళ్ళు ప్రేమతో చేస్తారు. ఎస్, ఈ వంద ఓట్లు అంటే ఇరవై ఐదు ఇండ్లు వచ్చినాయి మా వాళ్ళకి. ఆల్రెడీ మూడు సార్లు తిరిగినారు, చెప్తున్నారు ఏమని, అమ్మా మీకు నాలుగు వేలు వస్తుంది, రెండో తేదీ లోపల మీరు తీసుకోకపోతే మీకు ఇదైతే అంటే, ఈసారికి అలా కాదు, మూడు నెలల తర్వాత మూడు నెలలకు వచ్చి తీసుకపోతే కూడా, ఎందుకు చాలామంది బయట పని చేస్తారు, ముసలోళ్ళు పాప ఏడో పిల్లోళ్ళు చూసుకుని, మా ఇంట్లో కూడా ఉన్నారు, పిల్లోళ్ళు చూసుకొని ఉంటున్నారు. ఆ రోజు పరిగెత్తి రావాలి. ఇప్పుడు అట్లా కాదు, మూడు నెలలకు ఒకసారి వస్తే కూడా నాలుగు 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 పన్నెండు వేలు మూడో నెలలు వచ్చినా ఇస్తారు. ఈ వాలంటీర్ వ్యవస్థను గురించి ఎందుకు ఇంత చేస్తారు? హైకోర్టుకు పోయారు, సుప్రీంకోర్టుకు పోయారు, ఈసీ అంట. వాళ్ళు చేసేదేమి? స్లిప్పులు ఎట్లా ఇవ్వాలి? గవర్నమెంట్ టీచర్లు గీచర్లు స్లిప్పులు ఇస్తారు ఇస్తారు. ఎంత ప్రభావితం చేస్తాడు ఆయన? ఏ ఎవరు తెలియకుండా పోయింది ఏమొద్దు.
మేము పోయి చెప్తాను, మొదటి రోజు రాసుకుంటాను, రెండు రోజు పోయినా మూడో రోజు చెప్తాను వాళ్ళకి, అమ్మా ఇదమ్మా అలానా నాయనా అంటారు. ఇంకోటి, పెన్షన్ దారుడు ఒక్కడే ఉంటే వాళ్ళని మేము ప్రభావితం చేయలేము. కానీ ఒక ఫ్యామిలీలో మెంబర్స్ ఉండి పెన్షన్ దారుడు ఉంటే డెఫినెట్గా ఆయమ్మ పోయి చక్కగా ఓటు వేయద్దు, ఓటు వేయదు. చెప్తే పెద్ద ఆయన చెప్తే ఆ ప్రకారం పోతారు. దీని గురించి చాలా ఎక్కువ మాట్లాడతారు. మాట్లాడద్దండి. ఏం పాపం వాలంటీర్లు ఏమి ఏ వాళ్ళే వేస్తారా, వాళ్ళే గుద్దుతారా పోయి ఏమన్నా లోపలికి కూడా పోనీరు వాళ్ళని. ఎందుకంటే కళ్ళు కనపడడం లేదు అవి వాళ్ళని లోపల పంపిరు. వ్యవస్థ మంచిది. వైఎస్ఆర్ గవర్నమెంట్ ఏం చేసిందంటే వాళ్ళు మా ఎంప్లాయీస్ అన్నారు, వీళ్ళంతా మా వాళ్ళు ఉండొచ్చులే. ఇప్పుడు రేపు మేము పవర్లో వచ్చినా ఏదన్నా ఉద్యోగం ఉద్యోగం వస్తే మేము మేము కూడా అదే ఆశిస్తాం, మా దగ్గర ఉండే వాళ్ళకి ఇవ్వాలని. రిజైన్ చేయొద్దండి. నేను హామీ ఇస్తున్నా, తాడిపత్రిలో ఉండే వాలంటీర్లకు ఏమి ఉద్యోగస్తులు ఏమి సరిపోని వాళ్ళు ఎంతోమంది ఉన్నారు ఉద్యోగస్తులు. మాకు కూడా ఏమైతుంది, మేము మార్చుకుంటాం మిమ్మల్ని. రిజైన్ చేయొద్దండి, కంటిన్యూ చేయండి. ఇంకోటి చెప్తున్నా, వాళ్ళని దాన్నే చూపించుకుంటారు మేము ఇన్ని ఉద్యోగాలు ఇచ్చినామని. ఎక్కడికి పోరు వాలంటీర్లు. మీ అసోసియేషన్ ఉంటే సమావేశం కాండి, మేమందరం మీకు సపోర్ట్ చేసేదానికి ఉన్నాం. మీ ఉద్యోగాలు పోగొట్టుకోవద్దండి. ఈరోజు చెప్తున్నాడు chandrababu naidu గారు, బెటర్ అడ్మినిస్ట్రేషన్ అయితే ఇస్తా. నాకు తాడిపత్రిలో మిమ్మల్ని ఉపయోగించుకొని బెటర్ అడ్మినిస్ట్రేషన్ ఇస్తాం. ప్రతి ఒక్క మనిషి బాగోగులన్నీ మాకు చేరవేస్తారు. మేము కూడా బ్రహ్మాండంగా మీకు మా సహాయపడతారు. మేము కూడా మీ అందరి సహకారంతో ఏమి చేయాలో ఊర్లో ఏమి ఈ మధ్య నీళ్ళు బ్లాక్ అవుతానా ఏడ చూసినా డ్రైనేజ్ పాడైపోయింది ఈ ఐదేళ్లలో.
మీరుంటే, మీరు సహకరిస్తే యాభై ఇండ్లలో చెత్త పోయిందా లేదా, యాభై ఇండ్ల దగ్గర కాలువ పోతుందా లేదా, యాభై ఇండ్లలో ఎన్ని నీళ్ళు వచ్చినాయి, నీళ్ళేమన్నా వాసన వస్తున్నాయా అనేది ఒక సిస్టమ్ పెట్టి రేపు నేను ఊరికి మీరేం అవసరంలే, బటన్ నొక్కితే మున్సిపాలిటీకి చేరుతుంది. విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో మీ యొక్క సహకారంతో విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో మేము బ్రహ్మాండం చేయగలం. మీ అసోసియేషన్ ఉంటే అందరు గ్రూప్ కాండి, ఎవరు రిజైన్ చేయాల్సిన పనిలే. ఈరోజు ఉన్నోళ్ళే అట్లే కంటిన్యూ అవుతారు, ఎందుకు కాకూడదు? మీరు వాళ్ళు మా పార్టీ మనుషులు అన్నారు కానీ మీరు పార్టీ మనుషులు కాదు, ప్రజల కోసం సేవ చేసేందుకు ఉన్నారు కాబట్టి బ్రహ్మాండంగా ఉంటుంది. Don't resign, don't resign, work for the public. Public కోసం పనిచేయండి. మిమ్మల్ని వాలంటీర్లను భ్రష్టు పట్టించింది వైఎస్ఆర్ గవర్నమెంట్. మా వాళ్ళు మా వాళ్ళు మా వాళ్ళు అని. కానీ విజయసాయి రెడ్డి పెద్ద ఆయన తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది పర్సెంట్ మన కార్యకర్తలు అన్నాడు. ఎవరు కార్యకర్తలు కాదు. ప్లీజ్ కమ్అట్, రండి, రిజైన్ చేయొద్దండి. మీ వల్ల ఇప్పుడుండే వ్యవస్థలో సచివాలయం హెడ్ నుంచి వాలంటీర్ ఒక యూనిట్. ఈరోజు సచివాలయాలు తీసేయలేరు. నేను చెప్తున్నా మంచిదే, only administration is not good. ఒక పోలీస్ కూడా ఇచ్చారు లాస్ట్కి. వ్యవస్థ మారుతూ ఉంటుంది. ఎన్టీ రామారావు గారు కరోనా సిస్టమ్ తీసేసి ఎంఆర్ఓ సిస్టమ్ వచ్చింది. ఎంఆర్ఓ సిస్టమ్ తర్వాత ఇప్పుడు సచివాలయం సిస్టమ్ వస్తుంది. టు ఈచ్ ఈచ్ దాన్ని తక్కువ శ్రమ, ప్రజలకు ఎక్కువ ఉపయోగపడేటట్టుగా ఈ సిస్టమ్ వస్తుంది. ఈ సిస్టాన్ని అడ్మినిస్ట్రేషన్ సరిగ్గా లేదు కాబట్టి రేపు కొత్త గవర్నమెంట్ వస్తే బ్రహ్మాండంగా ఉంటుంది. ఈ సిస్టమ్ బ్రహ్మాండంగా ఉంటుంది. వాళ్ళకి పని చేసేది రాలే, పని చేయించుకునేది రాలే. ఎంతసేపు ఉన్నా పార్టీ కోసం వాడినారు. అదే వెరీ గుడ్ సిస్టమ్. డెఫినెట్గా ఈ సిస్టమ్ యాడికి పోదు. ఆ బిల్డింగ్లు ఇవన్నీ కట్టించి ఇంత పెట్టారు, ఖర్చు పెట్టారు కాబట్టి దీన్ని ముందు ఇంత ఉండే మళ్ళీ ఎంఆర్ఓ ఇంత అయింది. ఇప్పుడు సచివాలయం సిస్టమ్ ఇంత అయింది. అంటే చిన్న గుంపు, చిన్న గుంపులో బ్రహ్మాండంగా తయారవుతుంది. కాబట్టి వాలంటీర్స్ ప్లీజ్ హాయిగా ఉండండి, బాగా పనిచేయండి. పదివేలు ఇస్తానని చెప్తున్నాడు. ఈ కాలంలో బండలు పాలిష్ పోతే ఐదు వందలు వస్తుంది, ముప్పై రోజులు పదహైదు వేలు వస్తుంది. ఏమే ఆటో రిక్షా వాడు నేను రోజు అడుగుతుంటా, ఎంత వస్తుంది నీకంటే, సార్ ఇంటికి మూడు వందలు తీసుకుపోతా, ఎవడన్నా ఎక్స్ట్రా టైం చేస్తా పదివేలు వస్తుంది సార్, నీకు ఐదు వేలు వస్తుంది. ఇప్పుడు ఏంది చెప్పండి. మజ్జిగ ప్యాకెట్ కొంటే ఆరు రూపాయలు అవుతుంది, ఎంత కాస్ట్లీ ఉంది. పాలు కొనాలంటే ఎంత కాస్ట్లీ అయింది. మీది ఐదు వేలు చాలా తక్కువ. chandrababu గారు మంచోళ్ళు, పదివేలు చేసినారు. పండగ అయిపోతుంది, అందరూ హాయిగా పనిచేయండి, మేము మీ వెనకలు ఉన్నాం. ఇప్పుడు రిజైన్ చేయడానికి నేనైతే వేరే వాళ్ళకైతే నాకు తెలియదు, డెఫినెట్గా నేను కంటిన్యూ చేస్తా.